డిసెంబర్ మాసంలో vruschika raasi వారి స్థితిగతులను పరిశీలన చేస్తే జన్మరవి జన్మబుధుని యొక్క స్థితిగతులు కొంత ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ ఈ రాశికి ప్రధానమైనటువంటి బలం ఏంటయ్యా అంటే మనం గ్రహ సంపత్తిలో చూస్తే ఏ గ్రహము కూడా అంత బలం గల జన్మరవి జన్మబుధుడు ఇబ్బంది పెడుతున్నారు. పదహారో తారీఖు దాటాక రవి రెండులోకి వెళ్తారు, అది ఇబ్బంది. తృతీయంలో శుక్రుడు యోగించే గ్రహం కాదు. చతుర్థమందు శనేశ్వరుడు అర్ధాష్టమ శని, పంచమ రాహు ఇబ్బంది పెడుతున్నారు. సప్తమంలో గురుడు వక్రించి సంచారం చేస్తున్నారు. అష్టమం ఖాళీ, తొమ్మిదో ఇంట్లో కుజుడు. ఇలా మొత్తం ఉన్నటువంటి గ్రహ సంపత్తిలో ఏ గ్రహము కూడా అనుకూలంగా లేనటువంటి స్థితి vruschika raasi వారిది. ప్రతిసారి vruschika raasi వారి గురించి వ్యతిరేకంగా మాట్లాడడం వల్ల నాకు వచ్చేటువంటి బెనిఫిట్ ఏమీ ఉండదు. అయితే జ్యోతిష్యం ఉన్నది ఎందుకు అంటే ఒక గ్రహం లేదా మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పుడు ఇవి ప్రతికూలంగా ఉన్నాయని తెలుసుకుంటే ఏదైనా వచ్చేటువంటి ఉపద్రవం నుండి బయటపడగలుగుతాం, లేదా ఏదైనా మనకి హాని జరిగేది ఉంటే బయటపడగలుగుతాం. మీరు ఏదైనా రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నారు, చాలా పెద్ద వర్షం పడింది, ఒక గొయ్యి ఉంది, ఆ గొయ్యి అంతా కూడా నీటితో కప్పబడి ఉంది, అది ఎంత లోతుందో మీకు తెలియదు. మన శాస్త్రంలో ఏం చెప్తుంది గ్రహస్థితి? ఫలానా వెళ్ళేటువంటి మార్గంలో ఈ అబ్స్టాకిల్స్ ఉన్నాయి, ఇవి ఇంత తీవ్రమైనవి కాబట్టి ఆ ఆ గ్రహ సంపత్తి అలా సూచించినప్పుడు మనం ప్రయాణంలో కొంత జాగ్రత్తలు తీసుకుంటే అక్కడ వేగాన్ని తగ్గించుకోవడం ద్వారా లేదా దారి మళ్లించుకోవడం ద్వారా మనం సేఫ్ అవుతాం. ఇది ప్రధానంగా ఎందుకు చెప్తున్నానంటే తొమ్మిది గ్రహాలు వృశ్చిక రాశికి ప్రతికూలంగా ఉన్నాయి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో. అందుకనే చక్రంలో కూడా మీకు ఎందుకు చూపెడుతున్నాను, జన్మ రవిబుధులు ప్రతికూలం, తృతీయ శుక్రుడు యోగకారకుడు కాదు, అర్ధాష్టమ శని, రాహువు, గురుడు, ఇలా ఏ గ్రహాన్ని చూసుకున్నా అంతా ప్రతికూలంగానే ఉంది టైము. మరి ఇది ఎప్పుడు బాగుపడుతుందండి, అసలు బాగుపడుతుందా లేదా చాలామంది అడుగుతున్నారు. ఈ గురుడు వక్రగతిని వదిలేయాలి. అది ఎప్పుడు వదులుతాడు అయినా? ఫిబ్రవరి నాలుగు ఫిబ్రవరి నాలుగో తారీఖున వక్రగతి వదులుతాడు ఆయన. అప్పటి నుండి బాగుంటుంది. ఈ లోపు ఉన్న పరిస్థితులు అంత సానుకూలంగా లేవు. మరి లేకపోవడం వల్ల ఏమవుతుంది? దేహార్తి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం, అలాగే వాతశూలం మనక్లేశం భయం స్వస్థానహానికృత చోరాగ్నింద్రభీతిశ్చ గాత్రగాంభీర్యనాశనం, ఇలా చెప్పుకుంటూ పోతే వ్యతిరేకమైన ఫలితాలే. హెల్త్ ఇది సమస్య కాదు, అలాని బాగాను ఉండదు, మిశ్రమంగా ఉంటుంది. పోనీ ఏదైనా అనారోగ్యమా? కాదు, అలాని మన పనులు మనం చేసుకునేవ్వదు. అలాగే ఆర్థిక పరిస్థితులు, డబ్బులు లేవా అంటే ఉంటాయి, కానీ మనకు కావలసినంత ఉండవు, మనకు అవసరం వచ్చినప్పుడు ఉండవు, అవసరం లేనప్పుడు ఉన్నా ఉపయోగం ఉండదు. ఇలా మిశ్రమంగా ఉంటుంది వాతావరణం. ఇదేం చెడు కాదు, మంచి కాదు, మధ్యస్థంగా ఉంటుంది. మనకు కావలసిన పని చేయలేకపోతే మనం చేసే పని మనకు నచ్చదు. ఇలాగే వైవిధ్యంగా ఉంటుంది ఈ రాశివారి పరిస్థితి. ఏదైనా ప్రయాణం చేస్తారు, దానివల్ల ఏం కలిసి రాదు, దానివల్ల డబ్బు వేస్ట్, సమయం వేస్ట్, మన శక్తి వేస్ట్.
ఇతరుల కోసం ఎక్కువ కష్టపడతారు. విచిత్రం ఏంటంటే పక్కవాడికి ఇచ్చే సలహాలు దానివల్ల వాళ్ళు బాగుపడతారు. అదే మీకు మీరుగా ఏదైనా సలహా ఇచ్చుకుంటే అది ఫలించదు. పక్కవాడికి ఏదైనా సహాయం చేస్తారు, వాళ్ళకి ఏదైనా ఉపయోగపడతారు. మీ వరకు వచ్చేసరికి ఎవడు ఉపయోగపడ్డు, మీకు శక్తి ఉండదు. ఇలా అయిపోతుంది పరిస్థితి. ఇలాంటి సందర్భాల్లో అంటే ఇలాంటి గ్రహస్థితులు ఉన్నప్పుడు ఉద్యోగ మార్పు చేయడం అంత మంచిది కాదు. అంటే రిస్క్ చేయడం. ఒరిజినల్గా మనకి ఇంకో ఆఫర్ ఉంది అంటే వెళ్ళొచ్చేమో, కానీ నిజానికి ఉద్యోగ అవకాశాలు లేకుండా ఉన్న ఉద్యోగం మానేసి కొత్తది చేయాలి అంటే ప్రయత్నం అటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలి, చేయకూడదు. కొత్తగా ఏదైనా మనం పని మొదలు పెట్టాలి, చేయకూడదు. కొత్తగా ఇల్లు ప్రారంభం చేయాలి, చేయకూడదు. ఇలా ఏదైనా కొత్తగా చేయవలసిన పనిని అస్సలు చేయకుండా చేస్తున్న దానిలో శ్రద్ధగా మనం జాగ్రత్తగా నిదానంగా ముందుకు వెళుతూ, అలాగే ఎవరి మీద నిందారోపణలు చేయకుండా, చెప్పుడు మాటలు వినకుండా, మౌనంగా మీ పని మీరు చేసుకుపోతూ భగవద్ధ్యానంలో ఈ నెలని గనక కొంత ముందుకు తీసుకెళ్ళగలిగితే రాబోయేటువంటి మాసంలో మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ నెల ఒకటి క్రూషియల్. ఈ నెలలో ఏ విధమైన కొత్త పనులు చేయకండి, ఎవరిని నమ్మి డబ్బు ఇవ్వకండి, ఏ వ్యాపారము ప్రారంభం చేయకండి, ఏ ఉద్యోగంలోనూ మార్పులు తేకండి. ఎలాగ నడిచిందో అలాగే నడవనివ్వండి, మంచి ఫలితాలు వస్తాయి. విఘ్నేశ్వర ఆరాధన చాలా మంచిది. వినాయకుడిని కనుక ప్రతిరోజు ఆరాధన చేసి చవితి తిథి వచ్చినప్పుడల్లా ఉండ్రాలు నైవేద్యం పెట్టి విఘ్నేశ్వరుడికి గరికతోటి అష్టోత్తరం చేసుకుంటే ఈ నెలంతా మంచి జరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు గణపతి అష్టోత్తరాన్ని, అష్టకాన్ని, గణపతి స్తోత్రాన్ని పారాయణ చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.